హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రితిక్ మాస్టర్. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు Rithik dance studio official YouTube channel అయితే హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ని సాధించిన విషయం. సో చాలా సంతోషకర విషయం అండి. ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే కారణం నా చిన్నప్పటి నుంచి నాకు డ్యాన్స్ అంటే ఎంతో పిచ్చండి. ఆ పిచ్చే ఈరోజు ఇంతవరకు తీసుకొచ్చింది. సో మా గ్రామం పేరు కొండకరకాం గ్రామం, Vizianagaram జిల్లా అండి. మా అమ్మ మా నాన్న ఏం కావాలన్నా అది తెచ్చిపెట్టేవారు. సో ఈరోజు ముగ్గురు పిల్లల్ని డిగ్రీల వరకు చదివించి ఒక స్థాయికి తీసుకొచ్చారు. So thank you so much అమ్మ నాన్న. సో చిన్నప్పుడు నాకు ముగ్గురు వ్యక్తులు డ్యాన్స్ నేర్పించారండి. సో ఒకరు రౌతు పైడిరాజు మా మామయ్య, కిలారి రమణ, అలాగే నాగరాజు. వీళ్ళిద్దరు మీ ముగ్గురు కూడా మా ఊర్లో చిన్నపిల్లలకి అలాగే నార్మల్గా డ్యాన్స్ నేర్పిస్తుండేవారు. సో అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ స్టైల్ సినిమా రిలీజ్ అవడం జరిగిందండి. స్టైల్ సినిమా చూసి ఎప్పటికైనా లైఫ్లో మంచి కొరియోగ్రాఫర్గా, మంచి డాన్స్ మాస్టర్గా, లారెన్స్ మాస్టర్ అంత స్థాయికి ఎదగాలి అనే పట్టుదల అప్పుడే నాకు స్టార్ట్ అయింది. సో అదే కృషితో నేను చాలా కష్టపడ్డానండి. ఎంతోమంది అవమానించారు, ఎన్నో బాధలు పడ్డాను, అన్నీ ఎదుర్కొంటూ ఈరోజు ఈ స్థాయికి వచ్చానండి. ఇంతకీ ఈ స్థాయి ఈ స్థాయి అంటే ఏంటని మీరు అనుకుంటున్నారా? సో నేను ఇప్పటి వరకు యూట్యూబ్లో ఇరవై ఐదు సాంగుల్ని కొరియోగ్రఫీ చేశానండి. సో నేను చేసే ప్రతి సాంగు మిలియన్స్ వ్యూస్ వెళ్ళాయండి. సో ప్రతి ఒక్కరు కూడా బాగా నచ్చాయి, చాలా బాగా చేశారు, చాలా మంచి టాలెంటెడ్, చాలా హార్డ్ వర్క్ అని. ఎందుకంటే వాళ్ళందరూ నన్ను దగ్గరుండి చూశారండి. సో మీరందరూ కూడా వీడియోలో చూడడమే. సో చాలా మందికి తెలియదు అసలు నీ ఛానల్ మేము ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అన్న క్వశ్చన్ మార్క్ మీకు ఉండొచ్చు. సో ఒక్కసారి Rithik dance studio official YouTube ఛానల్కి ఒక్కసారి వెళ్ళండి. వెళ్ళి నేను పడే కష్టం జెన్యున్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. అంటే అసలు డ్యాన్స్ వచ్చా రాదా అనేది పక్కన పెడితే వాళ్ళతో ఒక సాంగ్ చేయాలంటే ఎలా చేస్తున్నాను, ఎలా కష్టపడుతున్నాను అనేది ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి నా డ్యాన్స్ మీకు నచ్చి నేను చేసే నేను పడే హార్డ్ వర్క్ మీకు నచ్చితేనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డి టెన్లో నేను బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా చేశానండి. సో అప్పుడు కూడా చాలా అవమానాలు ఎదుర్కొన్నా, చాలా కష్టపడ్డా. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నేర్పించడం తప్ప నేర్చుకోవడం పెద్దగా ఎవరి దగ్గర నేర్చుకోలేదండి. చిన్నప్పుడు ఆ ముగ్గురు మాస్టర్లు నాకు నేర్పించినవే. తర్వాత నుంచి నాకు వచ్చిందే నేను చేయడం, నాకు వచ్చిందే ఎవరికైనా నేర్పించడం చేశాను. సో ఒక్కసారి డీలోకి వెళ్ళి బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా చేయాలంటే చాలా భయపడ్డాను. సో ఎందుకంటే డీలో డ్యాన్స్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి, చాలా ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఆఫ్ కట్స్ ఉంటుంది, చాలా అందుకోవాలంటే మాలో డెడికేషన్ ఉండాలి. మనలో డెడికేషన్ ఉన్నా సరే డ్యాన్స్ బాగా రావాలి. సో అది నేను నేర్చుకు అంటే ఎప్పుడు నేర్పేవాడిని తప్ప నేర్చుకునేది చాలా తక్కువ. సో అందుకోసం నేను సరిగ్గా చేయలేకపోయేవాడిని. అప్పుడు చాలా అవమానాలు పడ్డాను. బట్ ఏదో ఒక విధంగా మనం పైకి రావాలి, మనకు వచ్చిందే మనం ప్రయత్నించాలి అన్న ఆలోచనతో డీ టెన్లో అయితే బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా ఫైనల్గా చేశానండి. సో ఢీ టెన్ కూడా నాకు చాలా మంచి సపోర్ట్ అసలు. ఎందుకంటే అది చేయడం వల్ల ఇంకా బాగా నేర్చుకున్నాను. సో నేర్చుకున్న తర్వాత డ్యాన్స్ స్కూల్ ఓన్గా డ్యాన్స్ స్కూల్ పెట్టాలి, మనకంటూ ఒక పేరు సంపాదించుకోవాలి అన్న దీంతో మన రితిక్ డాన్స్ స్టూడియో కేల్పురంలో పెట్టడం జరిగిందండి. సో చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేశాను. పెట్టిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా నాకు ఎంతో సపోర్ట్ చేశారు. సో నాకు సాంగ్స్ కొరియోగ్రఫీ చేయాలన్న ఆలోచన ఉంది. బట్ చాలా మంది దగ్గర తిరిగాను, చాలా మందిని అడిగాను అన్న ఒక్క సాంగ్ శాంక్షన్ అని చెప్పేసి. బట్ ఎవరైనా మనల్ని నమ్మాలంటే మనలో టాలెంట్ మనం ముందు మనమే ప్రూవ్ చేసుకోవాలి. సో ఆ విధంగా థమ్స్అప్ పాప అనే సాంగ్ అయితే చేయడం జరిగిందండి. సో నా ఫ్రెండ్ అయినటువంటి ప్రీతం భరద్వాజ్ మ్యూజిక్ చేసి నాకు ఇచ్చారు. సో అలాగే నా ఫ్రెండ్స్ అయినటువంటి ఆర్య, అనిల్ గాంధీ వీళ్ళందరూ సపోర్ట్తో మంచి సాంగ్ అయినటువంటి థమ్స్అప్ పాప సాంగ్ అయితే చేశానండి. అలాగే నా అసిస్టెంట్ రాము, శివ వీళ్ళందరూ నాకు అప్పుడు చాలా సపోర్ట్ చేశారు. సో వాళ్ళందరి సహకారంతో అలాగే మీ అందరి ఆశీస్సులతో ఆ మంచి సాంగ్ అయితే ముందు చేశానండి. సో ప్రతి ఒక్కరు కూడా చూశారు, చాలా బాగుంది సినిమాటిక్ స్టైల్లో చాలా బాగా చేశారని చెప్పేసి అందరికీ నచ్చిందండి. సో ఆ ఆల్బమ్ పట్టుకొని నేను తిరిగాను, చాలా మందికి చూపించాను, సార్ ఇది నేను చేశానని చెప్పేసి. అలా చూపించి సినిమా పిచ్చోడు అనే సినిమాలో రెండు సాంగులు చేశానండి. సో ఇప్పుడు మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు ఆ సినిమా, సినిమా పిచ్చోడు అనే సినిమాలో. సో సినిమాలో టూ సాంగ్స్ చేశాను, ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిందండి. సో ఎక్స్పీరియన్స్ వచ్చింది కానీ ఇంకా గుర్తింపు రావట్లే, ఎలా ఇంకా కష్టపడాలి, ఇంకా చేయాలి, ఎలా చేయాలన్న తరుణంలో పల్సర్ బైక్ రమణ గారు నేను ఒక మీట్లో కలిసామండి. వేరే సినిమా కోసం నేను కొరియోగ్రాఫర్గా ఆయన సింగర్గా కలిసాం. కలిసేటప్పుడు ఈ థమ్స్అప్ పాప సాంగ్ను ఆయనకు చూపించాను. సో చూపించిన వెంటనే ఆయనకి చాలా అంటే చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది మాస్టర్, నా నేను ఇప్పటి వరకు సాంగ్సే పాడాను, ఫస్ట్ టైం డ్యాన్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాను, ఒక మంచి సాంగ్ అయితే నా దగ్గర ఉంది, మీరు చేయగలరా అని చెప్పేసి నాకు అడిగారు. సో తప్పకుండా అన్నా నేను చేస్తానన్నా అని చెప్పేసి ఆ సాంగ్ అయితే నాకు పంపించారు. సో ఇంతవరకు నువ్వు ఏం చేసావు నాకు తెలియదు కానీ మాస్టరు, ఇది మాత్రం గుర్తుపెట్టుకో, నీ లైఫ్కి మంచి టర్నింగ్ పాయింట్ అవుతుంది, ఖచ్చితంగా నువ్వు మంచి హార్డ్ వర్కర్వి, నువ్వు కష్టపడు అని చెప్పేసి నాకంటూ ఒక మంచి గైడ్గా మంచి మంచి విషయాలు చెప్పి ఆ సాంగ్ని ఎలా చేయాలంటే అలా ప్రతిదీ పిన్ టు పిన్ చూసుకొని చేశానండి. ఆ సాంగే సరోజా సాంగ్. సో ఈరోజు చూసుకుంటే అది ఎయిట్ మిలియన్స్ వెళ్ళింది. సో అప్పుడు ఓకే పలానా ఒక వ్యక్తి ఉన్నాడు కొరియోగ్రఫీ చేయగలడు అన్న అన్న థాట్ మన జిల్లాలో ఉన్న చాలా మంది వరకు వెళ్ళిందండి. సో తర్వాత మళ్ళీ వెంటనే సలుపు సాంగ్ చేసామండి. సో సలుపు సాంగ్ అయితే ట్వంటీ ఫైవ్ మిలియన్స్ క్రాస్ చేసింది ఇప్పుడే. సో రీసెంట్గా చూసుకుంటే నెక్స్ట్ వీక్ పండు మాస్టర్ కూడా ఆ సాంగ్ని నీలో చేయబోతున్నారు. సో చాలా సంతోషంగా ఉంది. సో ఆ సాంగ్తో ప్రతి ఒక్కరు కూడా అప్పటి నుంచి బయట నుంచి కాల్స్ రావడం, చాలా బాగా చేస్తున్నారు, ఇంకొక సాంగ్ మీరు చేస్తారా అని చెప్పేసి. సో స్టిల్ ఇప్పుడు టూ త్రీ ఇయర్స్లోనే ట్వంటీ ఫైవ్ సాంగ్స్ అయితే నేను క్రాస్ చేయడం జరిగిందండి. సో త్వరలోనే చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. సో ఇలా నిరంతరం డాన్స్ మీద కష్టపడుతూనే ఉంటానండి. సో మీ అందరి సపోర్ట్ వల్ల ఈరోజు సిల్వర్ బటన్ అయితే మనకి రావడం జరిగిందండి. సో ఎందుకంటే ఎక్కడో అమెరికా నుంచి మోర్మోలో ఉన్న మా కొండకరకాం గ్రామానికి ఈ సిల్వర్ బటన్ రావడం అంటే మామూలు విషయం కాదండి. నిజంగా మనలాంటి నిరుపేద కుటుంబాలకి ఇది సాధించడం అంటే చాలా గర్వకారణమైన విషయం అండి. ఎందుకంటే దీని వాల్యూ చాలా మందికి తెలియదు, చాలా మందికి తెలుసు, చాలా మందికి తెలియదు. బట్ దీనికోసం ఎంతో కష్టపడ్డానండి. సో మన పల్సర్ బైక్ రమణన్న అయితే నాకు వెనకుండి చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. సో అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా డ్యాన్స్ స్కూల్ పెట్టే టైంలోనైతే చాలా అవమానాలు పడ్డాను. ఎందుకంటే సో డ్యాన్స్ స్కూల్ పెట్టే ముందు ఒకసారి ఆలోచించుకో, అంటే డబ్బులు పెడుతున్నావు, డ్యాన్స్ వల్ల నీకు వస్తుందా రాదా అని చెప్పేసి నాకు చాలామంది ఇచ్చేసేవారు. అంటే నేను ఎక్కడ చెడిపోతారన్న భయంతోనే చెప్పారు తప్ప నా మీద ఇంకో ఏం కాదు. సో అలా చెప్పేటప్పుడు ఏమైందంటే నేను ఇంకా తెగించి ఎలా అయినా సరే చెయ్యాలి, అయితే అవుతుంది, లేదంటే లేదు అని చెప్పేసి అందరూ ఎవరూ నమ్మలేదండి. ఇంక్లూడ్ మా అమ్మ నాన్న కూడా నన్ను నమ్మలేదు. ఎందుకంటే అంతకుముందు నేను అన్ని విధాలుగా మోసపోయి ఉన్నాను డ్యాన్స్లోని. అందుకోసం అని చెప్పేసి నువ్వు హ్యాపీగా చదువుకోరా ఎందుకని చెప్పేసి వాళ్ళు కూడా నన్ను నమ్మలేదు. కానీ నమ్మిన వ్యక్తి ఏకైక వ్యక్తి మా త్రినాథ్ అన్నయ్య. నన్ను నమ్మి ఒక మూడు లక్షల రూపాయలు ఇచ్చి డ్యాన్స్ స్కూల్కి సపోర్ట్ చేశారు. సో మా అన్నయ్యతో పాటు అలాగే నాకు తోడబుట్టిన అక్క కన్నా ఎక్కువ మా మంగక్క. ఎందుకంటే నాకు డబ్బులు లేని టైంలో సాంగ్స్ చేయాలంటే తన బంగారం తాకట్టు పెట్టి మరి నాకు డబ్బులు ఇచ్చిందండి. అంత మంచి వ్యక్తి. మా ఇద్దరికి ఎటువంటి రక్త సంబంధం లేదు, కానీ ఒక సొంత అక్క కన్నా ఎక్కువగా నన్ను ఎప్పుడూ చూసుకుంటుంది. ప్రతి దానికి తమ్ముడు నేను ఉన్నాను అని చెప్పేసి నాకు ఎంతో భరోసా ఇస్తుంది. Thank you అక్క, thank you so much. So ఇంతమంది నాకు ఇంతగా సపోర్ట్ చేశారండి. సో ఈరోజు ఇది సాధించానంటే నా బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ నా చిన్నప్పటి నుంచి నా దగ్గరే నేర్చుకొని ఈ రోజు ఒక సాంగ్ ఉందరా అంటే ఎటువంటి పనులన్నీ పక్కన పెట్టేసైనా నా బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ అందరూ కూడా ఇప్పుడు నా కోసం వస్తారండి. ఎందుకంటే నాకు అంత వాల్యూ ఇస్తారు. సో నేను కూడా బాయ్స్ని అంత బాగా చూసుకుంటానండి, ఎందుకంటే వాళ్ళు ఉంటేనే మనం ఉంటాం. సో అలాగే నాకు చిన్నప్పటి నుంచి చిన్నపిల్లలకు నేర్పించడం చాలా ఇష్టం అండి. సో బహుశా నాకు తెలిసి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే అదే కారణం. ఎందుకంటే చిన్నపిల్లలకు నేర్పించిన వాళ్ళు ఎవరికైనా నేర్పించగలరు. ఎంతో పేషెన్సీ ఉండి ఎంతో హార్డ్ వర్క్ చేస్తేనే పిల్లలకి నేర్పించగలం. సో అందు అదే నా కారణం అనుకుంటా. ఎందుకంటే మినిమం డాన్స్ రాని Pulsar bike Ramana గారితో కూడా నేను డాన్స్ నేర్పించానండి. అది గర్వంగా చెప్పుకోగలను. ఎందుకంటే అన్న అంత సపోర్ట్ చేశారు నాకు. సపోర్ట్ చేసి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. Thank you so much అన్నయ్య. అలాగే ఈ మధ్య కాలంలో ఈ డాన్స్తో పాటు యాక్టింగ్ కూడా చేయడం జరిగిందండి. ఈ మధ్య కాలంలో ఒక సినిమా అయితే చేయడం జరిగిందండి. పల్సర్ బైక్ రమణ గారు, ప్రశాంత్ గురవాన ఇద్దరు హీరోలుగా, అలాగే డైరెక్షన్ మా ప్రశాంత్ గురవాన డైరెక్షన్, రైటరు, అలాగే ఇంకొక డైరెక్టర్ అయినటువంటి మా రాజు అన్న. సో వీళ్ళంతా కలిసి ఒక సినిమా అయితే చేయడం జరిగిందండి. కోసం ఒక మంచి అద్భుతమైన క్యారెక్టర్ అయితే రాశారండి. సో త్వరలోనే సినిమా కూడా మీ ముందుకు రాబోతుందండి, వినరా ఓ వేమ. సో ఆ సినిమా కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని నమ్మకం అయితే నాకు ఉంది. మన సంతు ముంజేటి అన్న కూడా నాకు మంచి సాంగ్స్ అవకాశాలు ఇచ్చారు. సో ఆయన ఇచ్చిన ప్రతి సాంగ్ కూడా మిలియన్స్లోనే యూస్ ఉన్నాయండి. సో అలాగే ఇంకా మా ప్రొడ్యూసర్ సత్యనారాయణ అన్న, అలాగే అక్కునాయుడు అన్న, మా కుమార్ అన్న, అలాగే ఆదిత్య అన్న, వీళ్ళందరూ కూడా నన్ను నమ్మి యూట్యూబ్లో చేస్తున్న సాంగ్ని ప్రతి సాంగ్ని నాకు ఇచ్చి నాకు ప్రోత్సహించారండి. Thank you so much అన్న. డీ టెన్లో నాకు సపోర్ట్ చేసిన ఈస్ అన్న కూడా thank you so much అన్న. బున్ని మాస్టర్ బాబీ అన్న thank you so much అన్న. బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా కూడా ఒక మంచి అవకాశం ఇప్పించారు. సో నేను భయంతో చేయకూడదు మధ్యలోనే వచ్చేద్దాం అన్నా సరే మా ఈస్ అన్న అయితే మాత్రం నా భుజం తట్టి లేదరా నువ్వు చేయగలవు, భయపడకు, ఖచ్చితంగా చెయ్యు అని చెప్పేసి ఎంతో సపోర్ట్ చేశారు. ఆ రోజుల్లో చైతన్య మాస్టర్ కూడా నాకు చాలా నేర్పించారండి. Thank you sir. ఆయన ఆత్మ ఎప్పుడు శాంతి కోరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రిటర్న్ అయిన వెంటనే నేను గౌతమ్ డాన్స్ స్టూడియో విజయనగరంలో త్రీ ఇయర్స్ చేశానండి. అది ఎంతో ఎక్స్పీరియన్స్. సో అంత మంచి అవకాశం ఇచ్చిన గౌతమ్ అన్ని కూడా thank you so much అన్నయ్య. ఎందుకంటే డీ టెన్ అయిన తర్వాత ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నాకు కాల్ చేసి రే ఇలా చెయ్యాలరా అని చెప్పేసి నాకు ఎంతో సపోర్ట్ చేసావు. Thank you so much Gautam అన్నయ్య. ఇంత మంచి ప్రాజెక్టుని ఇంత అవుట్పుట్గా తీసుకొస్తున్నాం అంటే కారణం మా డిఓపి హరీష్. సో మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా ఎడిటర్ జగదీష్ అన్నయ్య, చాలా thank you అన్నయ్య. ప్రతి సాంగ్ను కూడా చాలా అద్భుతంగా ఎడిట్ చేసి మీ విలువైన సమయాన్ని మాకు కేటాయిస్తున్నారు. సో మన ఛానల్ కోసం నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అన్నయ్య. మా ఆటో జాని, పుట్రాయుడు వీళ్ళంతా కూడా నాకు ఎప్పుడు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. నా అసిస్టెంట్స్ రాజేష్, సాయి, అలాగే ఇంకొక సాయి విజయనగరం అబ్బాయి సాయి, సో అలాగే యేసు, వీళ్ళంతా కూడా నాకు ఎంతోగానో సపోర్ట్ చేస్తున్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. త్వరలోనే హైదరాబాద్లో ఒక మంచి అద్భుతమైన సాంగ్ కూడా చేయబోతున్నాను. సో నెక్స్ట్ అలాగే భువనేశ్వర్ నుంచి కూడా వచ్చారండి, వాళ్ళ సాంగ్ కూడా చేయబోతున్నాను. నెక్స్ట్ మళ్ళీ సంతు ముంజిట అన్న సాంగ్ కూడా ఉంది. సో మూడు ప్రాజెక్టులు అయితే రెడీగా ఉన్నాయండి. సో ఈ మంచి ప్రాజెక్ట్స్తో మీ ముందుకు రాబోతున్నానండి. So Rithik dance studio official YouTube channel ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో అలాగే ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్తో మీ ముందుకు వస్తానండి. Thank you, thank you very much everyone.